Hello friends, అందరికీ నమస్కారం. దిశ మార్చిన తుఫాన్ ఆంధ్రప్రదేశ్కి దగ్గరలో దిత్వా తుఫాన్ కొనసాగుతుందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండి ముసురు వాతావరణం కొనసాగే అవకాశం ఉందని, వచ్చే మూడు రోజులు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్కి దగ్గరలో భారీ తుఫాన్ కొనసాగుతుంది. నిన్న తమిళనాడు వెంట పయనించిన ఈ తుఫాన్ ఈరోజు ఉదయానికి చెన్నై, నెల్లూరు మధ్యలో తుఫాన్ కేంద్రీకృతమై ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయని, కోస్తా తీరం వెంబడి యాభై నుండి అరవై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ ఈరోజు బలహీనపడి తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుందని, ఇది మరింత బలహీనపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉందని, ఈ తుఫాన్ కాస్త బలం తగ్గడంతో గాలుల తీవ్రత, వర్షాల తీవ్రత కాస్త తగ్గే అవకాశం ఉందని, వచ్చే మూడు రోజులు మాత్రం ఈ తుఫాన్ ప్రభావంతో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ వర్షాలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉండే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ఈ నెల్లూరు సమీపంలోనే ఈరోజు రేపు కొనసాగే అవకాశం ఉందని, దాని కారణంగానే మరొక మూడు రోజుల పాటు దీని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మరొక మూడు రోజుల పాటు కొనసాగే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో కూడా పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం, ఎన్టీఆర్ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే మూడు రోజులు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చే మూడు రోజుల్లో పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు మరొక మూడు రోజుల పాటు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ కాస్త బలహీన పడటంతో దీని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై కాస్త తగ్గే అవకాశం ఉంది. ఈరోజు ఉదయం చెన్నై, నెల్లూరు మధ్యలో ఈ తుఫాన్ కొనసాగుతుందని, ఇది మరింత బలహీనపడి వాయుగుండంగా కూడా మారే అవకాశాలున్నాయని వచ్చే మూడు రోజులు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు యాభై నుండి అరవై కిలోమీటర్ వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, మరొక మూడు రోజులు మాత్రం అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు మూడు రోజులు కూడా ఉష్ణోగ్రతలు కాస్త తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని, ఈ తుఫాన్ ప్రభావంతో రాత్రిపూట చలి తీవ్రత మరింత పెరిగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ నెల్లూరు సమీపంలో కొనసాగుతుందని, దాని కారణంగా వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి యాభై నుండి అరవై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశాలున్నాయని, నెల్లూరు సమీపంలోనే ఈరోజు రేపు ఈ తుఫాన్ ఇక్కడే కొనసాగే అవకాశం ఉండడంతో మరొక మూడు రోజుల పాటు అటు రైతులు ప్రజలు ఈ తుఫాన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.